బట్ రవికిరణ్ గారు ఇలా భజన చేస్తారు నేను అనుకోవాలి ఫస్ట్ టైం. ఎందుకంటే మరి ఇప్పుడు పదవులు ఇవన్నీ వేయాల్సినటువంటి అంశం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి గట్టిగా నిలబడకపోతే రేపొద్దున నామినేటెడ్ పదవులు వీటన్నిటిలో పాపం, ఎందుకంటే రవికిరణ్ గారు చాలా కష్టపడతారు, ఇది రాదన్నటువంటి ఉద్దేశంతో పాపం ఆయన కూడా కూటమి ప్రభుత్వానికి భజన చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందిగా క్లియర్గా కనపడతా ఉంది.
వెంకటరెడ్డి గారు నేను గత నాలుగేళ్లుగా వివిధ ఛానల్ డిబేట్ లో ఆయన వారి పార్టీ తరఫున హీజ్ ఎ గుడ్ అడ్వకేట్, చాలా బాగా చేస్తారు.
అవును అవును
దానివల్ల ఆయన చాలా ఇబ్బంది పడ్డారు వ్యక్తిగతంగా, ఆయన మీద ఇప్పుడు కేసులు కూడా ఉన్నాయి.
అవును.
కాకపోతే ఆయన ప్రభుత్వ హయాంలో అంత కష్టపడ్డా ఆయనకేం రాలేదు. కార్పొరేషన్ చైర్మన్ గా ఆయన తోటి ఫ్యామిలీస్కి వచ్చాయి కానీ ఆయనకు రాలేదు.
ఇప్పుడు పదవుల గురించి కాదు కదా డిస్కషన్ రవికిరణ్ గారు.
బట్ నా పాయింట్ ఏంటంటే అన్ని ఉన్నా సరే ఆయన ఆయన పార్టీకి కట్టుబడి ఉన్నాడు. పదవులు ఆయన ముఖ్యం కాదు, పార్టీకి కట్టుబడి ఉన్నాడు.
Okay, good good, right right, okay, right.
నేను అంతే, నేను నా పార్టీకి కట్టుబడి ఉన్నాను. ఆయన ఎంత నిబద్ధతగా ఆయన పార్టీకి పనిచేసుకుంటున్నాడు.
అయితే అయితే ఒక్క మాట చెప్పండి.
నేను నాకు పదవులు ముఖ్యం కాదు.
ఓకే, మీ ఇద్దరు బాగానే మాట్లాడుకున్నారు కానీ అది మీ ఇద్దరు బాగానే మాట్లాడుకున్నారు కానీ కాదు కాదు ఒక్క ఒక్క మాట ఫైనల్గా ఒక్క మాట చెప్పండి.
భారతీయ జనతా పార్టీగా సభ్యుడిగా ఒక పది పదకొండేళ్లుగా మేము పార్టీలో ఉన్నాను. ఎక్కడ ఏ ఒక్క పదవిని ఆశించకుండా పనిచేస్తున్నాం.
గుడ్ గుడ్, మీకు ఆ మీకు ఆ పేరు ఉంది, దాంట్లో అనుమానం లేదులే కానీ.
అంతేకాని పదవులు మాకు ముఖ్యం. ఆయనకి ఎలాగైతే మేము మా పదవులు ముఖ్యం కాదు. అది ఒక పాయింట్.
ఓకే ఓకే ఓకే, ఫైనల్గా ఒక్క మాట.
రెండో పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క రోజన్నా సరే ఏలేరు వరద బాధితులు పరామర్శించడానికి ఎప్పుడూ రాలేదు. కనీసం జరిగినప్పుడు రాలేదు, పది పదిహేను రోజుల తర్వాత కూడా రాలేదు, ఇలా ఉన్నారని కూడా రాలేదు.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు రావసరం లేదు సార్, ప్రతి యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టి దగ్గరుండి పని చేయించారు.
అప్పుడు వాకిరణ్ గారు మీరు ఆగండి.
ఒకే ఒక్క రోజు
మీరు
ఒకటి మాత్రం వాస్తవం, జగన్ గారి టైంలో ఆఫీసర్స్ అందరినీ ముందుగా అలర్ట్ చేసి వాలంటీర్ల సిస్టమ్ను ఉపయోగించి గ్రామ సచివాలయాన్ని వాడుకుని పర్ఫెక్ట్గా స్కీమింగ్ చేసి వాళ్ళకి చేయాల్సిన సహాయ చర్యలను చేశారు. అలాంటిది ఒక్క చర్యనే చేశారా విజయవాడలో కానీ ఏలేరులో కానీ?
ఆ తర్వాత వచ్చారా?
పైగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఓపెన్గా చెప్పాడు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఓపెన్గా చెప్పాడు వస్తే
నేనేంటి అది చేశారు ఓకే సార్, అది చేశారు ఓకే. ఆ తర్వాత ఒక్కసారి వచ్చి నీకు అందిందా లేదా, నీకు అందిందా
సార్ పని జరగాలి సార్, పని జరగటం ముఖ్యం కానీ
right
లేదా, కలెక్టర్ మీకు
నాయకుడు వచ్చాడా లేదా కాదు కదా.
right right
ఇచ్చారా లేదా అడిగారు ఎప్పుడన్నా?
కాదు సార్, పని పని చేయాలి సార్,
అడగలేదు, అడగలేదు.
right Venkatesh గారు కంప్లీట్ చేయండి.
ఆయన ఎప్పుడు చూడలేదు,
వెంకటేష్ గారు
ఎక్కడున్నా పని చేయించడం
సమస్య ఎప్పుడు చూడలేదు.
రైట్ రైట్ ఓకే రవికిరణ్.
ముఖ్యం. నేను పక్కనే.